ఆ మధ్యకాలంలో ఒక వార్త నేను విన్నాను. ఒక తల్లి చిన్న బిడ్డకి జన్మనిచ్చింది. చిన్న బిడ్డకి జన్మనిచ్చింది, పసికందు. ఆ తల్లి ఏం చేసిందనంటే ఆ పంచలో మంచం వేసుకొని ఆ పురిటి కందుని ఒళ్ళో పండబెట్టుకొని నిద్రపోయింది. అలా తిరుగుతున్నటువంటి కుక్క అక్కడికి వచ్చింది. ఈ పసి కందు కాళ్ళు ఆడిస్తూ ఉంటే అది ఏమనుకున్నదో తెలియదు, చిన్నగా ఎక్కుకొచ్చి ఈ తల్లి ఏమో నిద్రపోతూ ఉంది. ఆ కుక్క ఆ పక్కనే ఉన్నటువంటి పసికందును అలా కరుచుకొని తీసుకుని వెళ్ళిపోయింది. అలా ఎప్పుడైతే ఆ పసికందుని అలా కరుచుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉందో అప్పుడు లేచింది. తల్లి ఎక్కడుంది? ఆవిడ దూరంలో లేదు, పక్కనే ఉంది. కానీ ఆ తల్లి ఆదమరిచి నిద్రపోతూ ఉంది. ఆ కుక్కొచ్చి ఆ బిడ్డని తీసుకొని అలాగే వెళ్ళిపోయింది. దాని వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్ళారు, కానీ అది దొరకలేదు. ఒక గేటు ఉంటే ఆ గేటు కింద నుంచి దూరి వెళ్ళిపోయింది. ఆ గేటును దాటలేక కొందరు అలాగే నిలిపిపోయారు. కానీ ఆ పసికందు నా కుక్క పయనం చేసింది. చూడండి, తల్లి తన చంటి బిడ్డని మరిచి ఆదమరిచి నిద్రపోయిద్దేమో కానీ నా యేసయ్య మనల్ని ఎప్పుడు కూడా మర్చిపోడు. నిన్నెంత ప్రేమిస్తున్నాడు, నువ్వంటే ఎంత ప్రేమో.
నిన్నంత ప్రేమిస్తున్నాడు, నువ్వంటే ఎంత ప్రేమో.
ఆ మహిమను విడిచి ఈ లోకానికి వచ్చింది ఎవరి కొరకో తెలుసా?
ఆ మహిమను విడిచి ఈ లోకానికి వచ్చింది ఎవరి కొరకు తెలుసా?
నీ కొరకే.
నీ కొరకే.
ఈరోజు మనుషులు ప్రేమించట్లేదని, మనుషులు అర్థం చేసుకోవట్లేదని, మనుషులు నీ గురించి ఆలోచించట్లేదని నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. నీ గురించి ఆలోచించి నీ గురించి బాధ్యత కలిగి ఉన్నటువంటి వాడు ప్రభువైన యేసు క్రీస్తు మనకున్నాడు.
ప్రభువైన యేసు క్రీస్తు దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు అన్న సంగతి నువ్వు ఎరగాలి. నిన్ను ప్రేమిస్తున్నాడు, ఎంత ప్రేమిస్తున్నాడో. ఆయనని ఎరిగినటువంటి వ్యక్తి దేనికి భయపడ్డండి, దేని గురించి దిగులు చెందడు, దిగులు చెందడు. అంతటి శక్తిమంతుడైన యేసయ్యని మనం కలిగి ఉన్నాం. ఆయన ప్రేమను మనం ఎరిగి, ఆయన శక్తి సామర్థ్యాలను మనం ఎరిగి ఉన్నప్పుడు మన జీవితాలు ఎంత ఆశీర్వాదకరంగా ఉంటాయో.